హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మార్నింగ్ మార్నింగ్ ఏంటి గ్లాస్ పట్టుకుని అనుకుంటున్నారా? హాట్ వాటర్ తాగుతున్నానండి. కొంచెం నేను ఒక టూ కేజెస్ వెయిట్ పెరిగినట్టు అనిపిస్తుంది, అందుకోసం అనేసి నేను వెయిట్ లాస్ అవ్వడానికి ఇలా మార్నింగ్ హాట్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట. ఓన్లీ హాట్ వాటర్ అండి, ఏం మిక్స్ చేయలేదు. అయితే బేసిక్గా నేను మార్నింగ్ లేవంగానే బ్రష్ చేసేసుకొని కాఫీ తాగేస్తాను అనమాట. మళ్ళీ ఒక టూ అవర్స్ తర్వాత ఇంకో కప్పు కాఫీ తాగేస్తాను. అలాగా మార్నింగే టూ కప్స్ కాఫీ తాగేస్తాను అనమాట. ఇలా హాట్ వాటర్ తాగాను అనుకో, ఏదో ఒక్కసారి తాగొచ్చు, లేదంటే అది కూడా అవాయిడ్ చేయొచ్చు అన్నట్టు ఇంకా హాట్ వాటర్ తాగుతున్నాను. కానీ ఇలా తాగడం వలన హాయిగా అనిపిస్తుందండి స్టమక్లో అయితే. చూడండి, బాబు లేచేస్తాడనమాట నేను లేచిన వెంటనే. మా అమ్మాయి పడుకుంది, స్కూల్కి వెళ్ళలేదులేండి ఈరోజు. ఇంకా అనేసి చూడండి మా అమ్మాయిని ఎలా లేపేస్తున్నాడు. వాడికి బోరు కొడుతుంది ఆడుకోవడానికి అనేసి అలా చేస్తూ ఉన్నాడు అనమాట. బాగా అల్లరి అయిపోయినాడండి ఒక టూ వీక్స్ నుండి. నేను పడుకున్నా ఇలానే చేస్తాడు. చూడండి ఎలా చేస్తున్నాడు అసలు.
దా ఇట్రా నాన్న. అమ్మో అమ్మో అమ్మో.
ఏడ్పించేశాడు అసలు బాగా. మా అమ్మాయి ఏమో నేను స్కూల్ వెళ్ళకపోతే వీడు ఇలా చేస్తున్నాడు ఏంటి అసలు అంటుంది. చూడండి ఇలా ఆడుకోవాలనేసి వాడికి బోరు కొట్టి పాపం అలా చేస్తూ ఉన్నాడు అనమాట. అయితే ఇది ఆలు కుర్మా అండి. మార్నింగ్ నేను పూరీలోకి చేశాను, మిగిలిపోయింది అనమాట. అయితే దీన్ని ఇంకేదో ఒకటి చేసేద్దాంలే, ఎక్కువ మిగిలింది అనేసి ఫ్రిడ్జ్లో ఉంటే తీసాను. evening టైంలో మా అమ్మాయి ఏదో ఒకటి స్నాక్స్ చేయమంటే నేను ఆలు బజ్జీ చేశాను. ఇంక ఇలా పిండి మిగిలిపోయింది అనమాట. ఇంకెలాగో ఈ పిండి మిగిలింది, ఆ కర్రీ కూడా మిగిలింది కదా, బోండాల్లాగా వేసేద్దాం అనేసి తీసుకొని ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. ఇలాగా ట్రై చేస్తూ ఉన్నాను. అయితే రెండు మూడు సార్లు అత్తమ్మ చేశారులేండి, కాకపోతే నేను ఫస్ట్ టైం చేస్తూ ఉన్నాను.
బాగానే వస్తుంది. అంటే ఫ్రిడ్జ్లో మార్నింగ్ పెట్టేసా కదా, ఒక వన్ అవర్ అలా తీసి బయట పెట్టేసానులేండి. ఆ లోపు అది చల్లగా అయిపోయింది, అంటే కూలింగ్ అంతా తగ్గిపోయింది అనమాట. ఆ తర్వాత ఇలా బోండాలాగా వేస్తున్నాను. బాగానే వచ్చిందండి, విరిగిపోలేదు. ఏమైనా విరిగిపోయిద్దేమో అనుకున్నాను. ఆలు బజ్జీ అయితే వేసేసాను ముందే, ఆ పిండి మిగిలిందనమాట. అందుకోసం అనేసి ఇంకా వేసాను. చూడండి ఆలు బజ్జీది శనగపిండి మిగిలితే ఇంక ఇలా ట్రై చేశాను అనమాట. చూడండి బాగా వచ్చిందండి, నాకు హ్యాపీగా అనిపించింది. విరిగిపోయిద్దాం అనుకున్నాను, అసలు విరగలేదు. అయితే దీంట్లో కెచప్ అసలు సూపర్ ఉంటుందండి టేస్ట్. ఉట్టిగైనా తినేసేయచ్చులేండి. అలాగా మనం శనగపిండిలో కారం వేస్తాం కదా, ఉప్పు కారం అలాగా ఉట్టిగైనా తినేసేయచ్చు. పిల్లలకైతే ఇలా కెచప్ వేసేస్తే ఇంకా సూపర్గా తినేస్తారనమాట. చూడండి వేస్ట్ అవ్వకుండా ఇలా చేసేసాను, పర్ఫెక్ట్గా వచ్చేసాయి. అందరు తినేసారు బాగా. ఒక ఎయిట్ ఎయిట్ బోండాలు లాగా వచ్చేసాయి అనమాట. ఎనిమిది బోండాలు వచ్చేసాయి. అందరికి రెండు రెండు లాగా ఇచ్చేసా, బాగుంది టేస్టీగా ఉన్నాయి. లాస్ట్లో నేను రెండు తీసుకొని తింటా ఉన్నాను అనమాట. చూడండి చాలా బాగా వచ్చింది అనమాట టేస్ట్ అయితే. ఇంక evening అలా స్నాక్స్ చేసేసిన తర్వాత బయటికి తీసుకెళ్దాంలే పిల్లల్ని అలా వాకింగ్కి అనేసి రెడీ అయ్యామన్నమాట. చూడండి ఇద్దరు ఒక సైకిల్ ఎక్కేశారు. మా అమ్మాయి వాళ్ళ డాడీ ఏమో ముందు వెళ్ళిపోతున్నారు, మేమిద్దరమేమో ఇలా వీడియో తీసుకుంటూ నెమ్మదిగా వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. పిల్లలు కూడా కొంచెం టైం పాస్ అయ్యిద్ది కదండి, ఇంకా నాకు వాకింగ్ అయినట్టు ఉంటుందిలేండి అనేసి. అయితే బాబుని ఇంట్లో వదిలేసి వెళ్ళినా నేను ఎక్కువ వాకింగ్ చేయలేను అనమాట. అంటే ఏడుస్తున్నాడు వాడు టెన్షను. అదే ఎత్తుకొని తీసుకెళ్ళాను అనుకో, కొంతసేపు ఎత్తుకొని తిరిగినా నాకు బాగా చేయి నొప్పి కాలు నొప్పి అలా ఇబ్బంది అవుతూ ఉందన్నమాట. బాబు నడుస్తాడులేండి, కాకపోతే ఎక్కువసేపు నడిపించలేము కదా, చిన్నపిల్లోడు కదా. అందుకోసమని ఇంకా సైకిల్లో తీసుకొచ్చేస్తే మనకి హాయిగా ఉంటుంది కదా, వాళ్ళకి హాయిగా ఉంటుంది. వచ్చేసాం అక్క వాళ్ళ దగ్గరికి అయితే. ఇంక ఇక్కడ మెడికల్ షాప్ దగ్గర మా వారు కొన్ని మెడిసిన్స్ తీసు తీసుకుంటున్నారు మామయ్య కోసం అన్నమాట. ఇంకా అందుకోసం మేము బయట నిల్చొని ఉన్నాము.
చూడండి, గుండుగాడు అసలు సైకిల్ దిగట్లేదు అసలు. పిల్లలు కూడా ఇంట్లో అలా ఉండి బోరు కొట్టేస్తుంటుంది కదా, అలా బయటికి తీసుకురాగానే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మా అమ్మాయికి మాత్రం ఎక్కలేని డౌట్లు వస్తాయండి. బయటకు వచ్చినా ఎక్కడున్నా చూసిందంటే ఇంక దాని మీద క్వశ్చన్ వేసి ఆన్సర్ రాబట్టిద్ది అనమాట. అదేంటి, ఎందుకు అలాగా, అది ఇది అన్నీ అడిగిద్ది. ఒక అందుకు మంచిదే డౌట్ క్లియర్ చేసుకోవడం అయితే. ఇంకా తర్వాత నేను కొన్ని పూలు తీసుకుంటున్నానండి పూజ చేయడానికి అనేసి, రేపు పూజ చేసుకోవచ్చు అనేసి పూలు తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇలా అన్నీ తీసుకొనేసి ఇంకా ఇంటికైతే ఇంకా బయలుదేరుతున్నామండి. ఇంకెలాగో కావాల్సినవన్నీ తీసుకున్నాంలేండి. ఇలానే ఇంటికి కూడా వచ్చేసాము. ఇంకా మామయ్యకి మెడిసిన్స్ ఇచ్చేసాము. పువ్వులు పళ్ళు తీసుకున్నాము. మధ్యలో జాక్ ఫ్రూట్ కనపడితే అది కూడా తీసేసుకున్నామండి. అంతేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.